నల్గొండ జిల్లాలో ప్రభాస్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. బాణసంచా కాలుస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నల్గొండలో సలార్పై అభిమానుల రియాక్షన్ ఎలా ఉందో మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు.
Salaar movie మానియా నెలకొందని చెప్పవచ్చు. ప్రభాస్ అభిమానులు పెద్ద ఎత్తున తమ యొక్క కథానాయకుడి యొక్క సినిమాను వీక్షించడానికి థియేటర్లకు రావడం జరిగింది. ప్రజెంట్గా సినిమా కూడా కంప్లీట్ కావడం జరిగింది. చాలామంది అభిమానులు సినిమా చూసి బయటకు రావడం జరిగింది. సినిమా ఏ విధంగా ఉంది అనే విషయాలు వార్తలు చేస్తున్నాం. చెప్పండి, సినిమా చూశారు కదా, ఎలా ఉంది?
సినిమా ఊ ఊహించిన దానికంటే బాగుంది సినిమా. ప్రశాంత్ నీల్ మా తెలుగు హీరో రెబల్ స్టార్ ప్రభాస్తో తీయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సినిమా సెకండ్ పార్ట్ ఇంకా హై లెవెల్లో ఉంటుందని అనుకుంటున్నాము. సినిమా సూపర్ వచ్చింది. చాలా భారీ ఓపెన్ భారీ ఓపెనింగ్లు రావాలని కోరుకుంటున్నాం.
ప్రభాస్కు సంబంధించేసి అంటే బాహుబలి సినిమా అయిపోయిన తర్వాత వరుసగా ఫ్లాపులు రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా ఈ సినిమా salaar సినిమా వచ్చింది. salaar సినిమా విజయం సాధించినట్లేనా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తుంది. ప్రభాస్కి ఎన్ని ఓటమిలు అయినా కానీ విజయం పక్కా.
salaar సినిమాలో మీకు నచ్చిన అంశం ఏంటి?
చెప్చిచ్చా.
యాక్షన్ సీన్లు బాగున్నాయి. ప్రభాస్ గారి యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, మరి మళ్ళీ ఒక బాహుబలి త్రీ గుర్తు చేశాడు. చాలా హిట్, బంపర్ హిట్.
మొత్తానికి salaar సినిమాకి సంబంధించేసి మంచి ఎక్స్పెక్టేషన్స్ అభిమానులు పెంచుకున్నారు. అదేవిధంగా సినిమా ఉందని చెప్తున్నారు. చెప్పండి మీరు ఈ salaar సినిమా గురించి.
salaar సినిమా చాలా హై ఎక్స్ప్రెషన్లో వాళ్ళు అనుకున్నట్టు అయింది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్షిప్ ఉంది, మదర్ సెంటిమెంట్ చాలా న్యాచురల్గా తీశారు సినిమా. నెక్స్ట్ సెకండ్ పార్ట్ కూడా బాగా ఎత్తున్నట్టు. అదేవిధంగా థియేటర్ కూడా చాలా అందంగా చేశారు, బాగుంది.
అదేవిధంగా ఫస్ట్